డియర్ ఫ్రెండ్స్, భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి తంతి తపాలా శాఖ గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు. The Government of India, Ministry of Communications, Department of Post. వీరు గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల కోసము దేశవ్యాప్తంగా 21,413, 21,413 పోస్టులను ఫిల్ చేయబోతున్నారు. ఈ షెడ్యూల్ రిలీజ్ అయింది. రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. దీనికి క్వాలిఫికేషన్స్ ఏమిటి? ఇందులో రెండు పోస్టులు ఉంటాయి. మొదటిది పోస్టల్ పార్సల్ సర్కిల్ సంబంధించి గ్రామీణ Dak Sevak GDS, branch post master BPS, assistant branch post master Dak Sevak పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి. ఇవి మొత్తము 21,413, 21,413 ఉన్నాయి. ఒక్కొక్క సర్కిల్లో ఎన్ని ఉన్నాయి మనం ఒక పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో సరే, మొదటిసారిగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఉద్యోగ విద్య అవకాశాలకు సంబంధించి చేసే వీడియోలు మీ ముందుకు వస్తాయి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ప్రతి వీడియో వస్తుంది. అదేవిధంగా మీకు ఏమైనా సమస్యలు, డౌట్ ఉంటే నేను చేసిన దాని మీద వెంటనే నాకు మెసేజ్ చేసినట్టయితే నేను మీతోని మళ్ళీ సమాచారాన్ని పంచుకుంటాను. ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకుంటే షేర్ చేయండి. నేను సామాజిక బాధ్యతలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాను. సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మీరు కూడా ఇతరులకి ఇది షేర్ చేస్తారని ఆశిస్తూ మీ Mohan Kurapati. ఎస్, సర్కిల్ వారిగా చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో 1215, తెలంగాణలో చూసినట్టే 519, Assam 5555, Bihar 783, Chhattisgarh 638, Delhi 30, Gujarat 1209, Haryana 82, Himachal Pradesh 331, Jammu and Kashmir 255, Jharkhand 822, Karnataka 1135, Kerala 1385, Madhya Pradesh 1314, Maharashtra 1498, North Eastern States 1260, Odisha 1101, Punjab 400, Rajasthan 2718, Tamil Nadu 2292, Telangana 519, Uttar Pradesh 304, Uttarakhand 568, Paschim Bengal 923. మరి వీటికి ఎలిజిబిలిటీ ఏమిటి? ఇన్ని పోస్టులు ఉన్నాయి కదా, 21,413 వివిధ సర్కిల్లో ఉన్నాయి. SSC ఉత్తీర్ణత అవ్వడం సరిపోతుంది. దీనికి మరి రిజిస్ట్రేషన్ డేట్ ఎప్పుడు? షెడ్యూల్ రిలీజ్ అయింది. ఆన్లైన్లో ఫిబ్రవరి 10 నుండి మొదలై మార్చి 3 వరకు ఎండ్ అవుతుంది. మీరు ఆన్లైన్ చేసిన తర్వాత ఏమైనా తప్పులు ఉంటే మార్చి 6 నుంచి వెళ్ళి మార్చి 8 వరకు సరి చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ఈ డాక్ సేవ దానికి సంబంధించి తర్వాత బీపీఎస్, తర్వాత బీపీఎస్ డాక్ మాస్టర్స్ వీటన్నింటికీ కూడా 10వ తరగతి మాత్రమే ఎలిజిబిలిటీ. దీనికి సంబంధించి మీ వేతనాలు ఎలా ఉంటాయి అనేది చూసినట్టయితే బీపీఎంకు 12,000 నుండి 29,380 బేస్ ఉంటుంది. ఏబీపీఎంకు డెస్క్ సేవక్కి 10,000 నుండి 24,470 ఉంటుంది. ఇది ప్రస్తుతం. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఇయర్స్ నుండి 40 ఇయర్స్ ఏజ్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్స్ ఇలా ఉంటాయి. షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ ఎస్టీలకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, వీకర్ సెక్షన్కు నో రిలాక్సేషన్, ఈడబ్ల్యూఎస్కి. తర్వాత పర్సన్ విత్ డిజబిలిటీకి 10 years, person with disability PWD and plus ఓబీసీకి 13 years, disability PWD SC ఎస్సీకి 15 years relaxation ఇవ్వడం జరుగుతుంది. క్వాలిఫికేషన్స్ వచ్చేసి SSC 10th class pass అయి ఉండాలి. దీనికి బోర్డ్ ఆఫ్ సెకండరీ SSC ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ప్రభుత్వం గుర్తించబడినటువంటివి 10th board eligibility. ఇక వీరికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సైక్లింగ్ నాలెడ్జ్ ఉండాలి, తర్వాత ఆ ప్రాంతంలో నివసించగలిగే ఎబిలిటీ కలిగి ఉండాలి. ఇక మనకు ఇది చూసినట్టయితే దీన్ని ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మనము ఏమీ మిగతావి చేయడానికి లేదు. మీకుండేటువంటి సాలరీస్ ఇప్పుడు చెప్పుకున్నట్టుగా ఇవండి. ఇకపోతే మనకు రెండు రకాలు ఎంపిక విధానం. 10వ తరగతిలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మాత్రమే వీటిని సెలెక్ట్ చేస్తారు. ఒక్కరు ఒక సర్కిల్కు మాత్రమే అప్లై చేసుకోవాలి. రెండు సర్కిల్లోకి అప్లై చేసుకుంటే వాళ్ళను డిస్క్వాలిఫై అవుతారు ఆటోమేటిక్గా. దరఖాస్తులు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆన్లైన్ దరఖాస్తులు ఫిబ్రవరి 10th నుండి మొదలై మార్చి 3 వరకు కొనసాగుతుంది. సవరణలు ఏమైనా ఉంటే మీరు చేసిన దాంట్లో మార్చి 6 నుండి మార్చి 8 వరకు ఉంటుంది. మీకు ఇండియన్ పోస్టల్ డాక్ ఆన్లైన్ .govinలోకి వెళ్ళి మీరు ఇది అప్లై చేసుకోవాలి. ఆల్ the best friends. 10th కదా, మీరు అప్లై చేసుకోండి, మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. ఎలాంటి ఎగ్జామ్ లేదు కనుక ఓన్లీ సైక్లింగ్ ఎలిజిబిలిటీ మరియు కంప్యూటర్. ఈరోజు కంప్యూటర్ రాని వాళ్ళు ఎవరు లేరు. All the best friends, all the best. ఇది ఇతరులకు చేరవేస్తారని ఆశిస్తూ మీ మోహన్ కురపాటి మరో ఉద్యోగ విద్యా అవకాశంతో మీ ముందుకు వస్తాను. All the best.